Hello friends, welcome to my channel RS Tailoring. ఇదిగోండి, ఈరోజు నేను ఇలా అంబరిల్లా ఫ్రాక్ స్టైల్లో ఒక శారీని అయితే కటింగ్ చేస్తాను. అండ్ కటింగ్ మీకు చూపిస్తాను క్లియర్గా. ఇదిగోండి శారీని మనం ఎలా ఫోల్డ్ చేసుకొని అంబరిల్లా ఫ్రాక్ కట్ చేసుకోవాలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. చూసారు కదండి, శారీని ఫస్ట్ అయితే ఇలా తీసుకోండి.
అమ్మాయి ఇల్లు కాదు, అక్కడ ఇంట్లో ఉంది, ఎవరికైనా చెప్పు.
బాబా మా అమ్మగారు సైలెంట్గా ఉండండి.
రేపు పాతుంది బాబా.
ఇదిగోండి, మీకు కనిపిస్తుందా?
ఏం నమస్కారం అండి, నమస్కారం అండి, నమస్కారం.
మా అమ్మకి ఈరోజు ఏమైందో తెగ మాట్లాడేస్తుంది.
రేపు నున్నాడు గిల్లేస్తాడా, రేపు రావాలి.
ఇదిగోండి, ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కట్టుకున్నారు కదా, ఎంత అయితే వచ్చిందో మళ్ళీ దీన్ని ఇంకో ఇట్లా నెక్స్ట్ శారీ తీసుకోండి.
డ్రెస్ అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది.
వీడియో తీస్తున్నాను, సైలెంట్గా ఉండు ఒక 2 నిమిషాలు.
ఓకే ఓకే.
ఇలా తీసుకున్నారు కదా, ఇది సింగిల్ గాగ్రా వస్తుంది. ఇదైతే ఇదిగోండి, మనం ఇట్లా ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకుంటే సింగిల్ గాగ్రా వస్తుంది. లేదు మనకి డబల్ గాగ్రా కావాలనుకోండి, ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఒక పీస్ మళ్ళీ వదిలేయండి.
ఒక్క చీర అనుకుంటా అది.
కాదు మా అమ్మ, యాక్ చీరే డిజైన్ బాగుందని డ్రెస్ కుడుతున్నాం. మన చీర మడత పెట్టుకున్నట్టే.
కుట్టుకో అక్కడ డ్రెస్సులు నువ్వు కుట్టుకో, ఎవరికి జాకెట్లు కుట్టు.
నాకు కాదు మా అమ్మ, కస్టమర్స్కే. నేనెందుకు కుట్టుకుంటాను బాబోయ్.
మరి జాకెట్ కొట్టమంటే కొట్టుకోలేదు.
నీ జాకెట్ నేను కుట్టకూడదు, పెద్ద పెద్ద టైలర్లు కుట్టాలి, ట్రైనింగ్ తీసుకోవాలి నీ బ్లౌజులు కుట్టాలంటే.
ఏ నా జాన ఏంటి నా జాన 12 మీటర్లు కావాలా?
ఇదిగోండి, ఇలా నేను 4 మడతలు అయితే తీసేసుకున్నాను. మనకి ఎంత కావాలో.
12 మీటర్లు చాలా మొక్క.
ఇది వేస్ట్ క్లాత్ అనమాట, దీన్ని పక్కన వదిలేద్దాం.
పట్టారు బాబాయ్.
బాబా ఈయన యాడి డబ్బులేస్తావా? బోరు పనులు ధర్మం
ఇప్పుడు ఈ వేస్ట్ ముక్క నేనైతే కట్ చేస్తున్నాను.
ఆ,
ఇదిగోండి, చూసారు కదా. ఇప్పుడు ఈ 4 మడతలు ఎలా తీసుకున్నాను అంటే, ఇదిగోండి,
కృష్ణ గారికి వచ్చిందా?
సిగరెట్ వాసన తగిలిందనుకో,
ఇలా ఫోల్డ్ చేసుకుంటే సమానంగా రావాలన్నమాట.
ఆ,
అప్పుడు మనకి అతుకులు పడకుండా ఉంటాయి.
బాగానే వెళ్ళలేదు.
ఓకేనా? మనకి బాక్స్ స్టైల్లో రావాలన్నమాట. ఇదిగోండి, ఇలా ఫోల్డ్ చేస్తే
సిగరెట్ వాసన చేస్తాను.
ఎక్కలేదు వేసినప్పుడు
ఇలా బాక్స్ టైప్లో రావాలి మొత్తం.
వద్దంట.
సిగరెట్ వాసన
ఈ వేస్ట్ క్లాత్ని అయితే కట్ చేద్దాం.
ఆ, ఆ.
ఒకసారి ఇలా పట్టుకోమ్మా, కట్ చేసేసాము ముక్క
జాకెట్ నచ్చింది నాకు. మరి
చేసి.
చేస్తా ఛీ, మాటలు ముక్కలేదేంటి, ఏదో మాట్లాడిపోయేదా అంటున్నాను. చెప్పాను రాత్రి అమ్మతో మాట్లాడించాను కదా, ఇంక ఈ పూట వెళ్ళలేదు.
ఓకే, ఈ వేస్ట్ క్లాత్ని అయితే ముందు పక్కన పెట్టేసుకుందాం. దాన్ని హ్యాండ్స్కో దేనికో దానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకసారి మా అమ్మని చూపిస్తాను చూడండి ఎలా మాట్లాడుతుంది.
చేస్తాడన్నా
అది అక్కడికి వచ్చింది. అదిగోండి,
అయిపోయావంటే ఇంకా లేదా?
ఆవిడ జాకెట్ కుట్టమని గోల.
ఆహా.
డాడీ.
ఎండ ఎక్కువైపోతుంది అలాగే. నన్ను చేస్తుందా?
ఇప్పుడు ఇదిగోండి చీర మనం మడత ఎలా మడత వేసుకుంటామో అలా అయితే నేను మడత వేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ జాయింట్ ఇటు పక్కన లేదు, ఓకేనా. మీరు ఇటు సైడ్ వచ్చేసి ఇదిగోండి ఒక 2 ఓపెన్స్ వచ్చింది, ఒకటేమో ఏక పీస్ వచ్చింది. ఇటు సైడ్ మనం ఫోల్డ్ చేసుకుంటే కటింగ్ మొత్తం పోయినట్టే. గమనించుకోండి, ఇది చాలా మంది తెలియక కొత్తగా కట్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే చాలా మిస్టేక్స్ ఇక్కడే వస్తాయి అన్నమాట. ఒకవైపు అసలు ఏ జాయింట్ రాదు, ఒకవైపు వచ్చేసి 2 ఓపెన్లు, ఒక జాయింట్ లేని పీస్ వస్తుంది. ఇటు మాత్రం ఇది కిందకి వెళ్ళిపోయేలా చూసుకోవాలి. మనకి ఏ క్రాస్లు లేని వైపు మనం ఇట్లా ఫోల్డ్ సమోసా స్టైల్లో ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకి ఇంక ఏం జాయింట్ లేవు, ఈ సైడ్ వచ్చి అటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా ఈ భాగంలో నడుం తీసుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసి కింద మనకి ఎంత పొడవు ఉందో టేప్తో చక్కగా నీట్గా కొలుసుకొని అంబ్రెల్లా షేప్ కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఎలా కట్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఫోల్డ్ అయితే మీకు అర్థమైంది కదా. ఒకసారి మనం ఆది రసి ఎంత పొడవు ఉందో ఈ నడుమును చూసారు కదా, నడుము దగ్గర నుంచి ఒకసారి కొలుసుకుందాం. ఇదిగోండి ఇలా నిలువుగా పెడితే 42 వచ్చిందండి. ఇది ఫుల్ డ్రెస్ అనమాట. మనకి కుట్టాల్సింది హాఫ్ డ్రెస్ కుట్టాలి, అంటే 45 పెడితే సరిపోద్ది. మోకాళ్ళ వరకు డ్రెస్ సరిపోద్ది అని చెప్పారు, హాఫ్ డ్రెస్ కుడితే సరిపోద్ది అనమాట. ఇది ఫుల్ లాంగ్ ఫ్రాక్ అనమాట. మనకి 35 పెడతాను, అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. నడుం దగ్గర వచ్చేసండి ఈ 4 మడతలు కాబట్టి మనకి ఎక్కువ తీసుకోవసరం లేదు. చిన్న పిల్లల లాంటి వాళ్ళకైతే 4 ఇంచెస్ పెడితే సరిపోద్ది. మీడియంగా నా వయసు అలా ఉన్న వాళ్ళకైతే 5 అండ్ 6 పెట్టుకుంటే 5 సరిపోద్ది, ఓకేనా. అది క్రాస్ కటింగ్ కాబట్టి తీసాక మనకి బాగా సాగుతుంది అనమాట. అందుకని చెప్పేసి 5 పెట్టుకుని నడుం దగ్గర కట్ చేసుకోండి. దానికి ఏం కొలతలు ఆదిరస్ ఏం అవసరం లేదు.
వచ్చిందండి నాకే.
ఇక్కడ నుంచి 35 అయితే పెడుతున్నాను. అయిపోయింది, ఒక్క నిమిషం వచ్చింది పైన.
యాభై చేస్తే మా బట్టలు కొట్టగట్టు ఏమంటుంది అయినా
మీ బట్టలు కుట్టట్లేదా? కుట్టేస్తా నీకు పైన మీయే కుడతా.
ఎవరిదక్క చీర?
చీరేరా, చీరనే అంబ్రెల్లా డ్రెస్ కుడుతున్నాను
ఎవరికి?
బయట వాళ్ళు.
బయట పాత చీరలు ఉన్నాయి, కొత్త చీరకి ఇది.
కొత్తదేరా, వాళ్ళ మదర్ తీసుకున్నారు కానీ అది రెయిన్బో స్టైల్లో ఉంది కదా, డ్రెస్ కుట్టించమనేసి. ఓకే ఫ్రెండ్స్, కింద అంబ్రెల్లా స్టైల్ అయితే కటింగ్ అయిపోయింది. పైన ఇప్పుడు బాడీ దగ్గర కట్ చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ డ్రెస్ అయితే 34 సైజ్ అనమాట. దీనికి ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ లూజ్ పెట్టమన్నారు. అటు ఒక 1 ఇంచ్ ఇటు ఒక 1 ఇంచ్. ఇదిగో 17 వచ్చిందనమాట. 34 సైజ్ డ్రెస్ అయితే 34కి నేను ఒక 4 ఇంచెస్ పెడతాను, ఎందుకంటే అటు ఒక 2 అంగుళాలు ఇటు ఒక 2 అంగుళాలు, 38 లూజ్ అయితే మనం పెడతాం నికరంగా. అప్పుడు అటు 2 అంగుళాలు ఇటు 2 అంగుళాలు వెళ్ళిపోద్ది కాబట్టి మనకి మన లావ్ అయినా సన్నంగా అయినా సరే మనకి స్టిచ్ వేసుకోవాలన్నా ఇప్ప తీసుకోవడానికి సరిపోద్ది కాబట్టి నేను ఇలా అయితే పెడుతున్నాను అనమాట. ఇదిగోండి, పొడవు కరెక్ట్గా 14 అయితే ఉంది. ఇది పొడవు ఎక్కువైంది అక్క, కొంచెం తగ్గించండి అని చెప్పారు. నేను 13 పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ఇలా క్రాస్ అయితే తీసుకోండి, నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచు చక్కగా ఇలాగా. ఫైనల్గా వేస్ట్ అయితే తీసేసుకున్నాను.
ఇదైతే బోట్ నెక్ అనమాట. నేనైతే అలా తీయట్లేదు, నార్మల్గానే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఖర్చులు పోతే నేనైతే 5 ఇంచెస్ నా మెడ 5 అంగుళాలు పెట్టాను. షోల్డర్ వచ్చేసి 6 అంగుళాలు పెట్టాను. షోల్డర్ వచ్చేసి 6, వెనక మెడ 6 అంగుళాలు పెట్టానండి, 6 ఇంచెస్. ఇది చూసారు కదా, ఇందాక మనం కటింగ్ చేసుకున్న దానిలో క్రాసులు మిగిలినాయి అనమాట. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. తర్వాత మన క్రాసులను బట్టి, ఈ వేస్ట్ ముక్కలను బట్టి మనం ముక్క అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బ్లాక్ ఇదిగోండి, ఈ వేస్ట్ ముక్కల్లోనే మనకైతే front part and back part వచ్చేసింది. ఫస్ట్ తీసాను కదా ఒక పీస్, అదొక మీటర్ పీస్ మిగిలింది అనమాట. ఇంకొక ఇంకా ఇంకొక 2 ముక్కలు మిగిలిందనమాట. హ్యాండ్స్కి అయితే లైనింగ్ అవసరం లేదులేండి, పొడవు చేతులు పెట్టమంది. ఇది నెక్స్ట్ తిప్పుకోవడానికి వాటికి వేస్ట్ ముక్క సరిపోద్దని ఇది ఉంచేసాను. తర్వాత మీకు లైనింగ్ కటింగ్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇటు 2 ఓపెన్స్ వచ్చినాయి కదా, ఇలా ఫోల్డ్ చేసుకోండి. మనకి 6 ముక్కల లంగా కటింగ్ ఉంటుంది కదా, సేమ్ అదే స్టైల్లో కట్ చేసుకోండి. 6 ముక్కల స్ట్రైప్ లంగా కట్ చేసుకుంటే అండి లూజ్ మనకి బాగా వస్తుంది అనమాట. అంబ్రెల్లా కదా, కంపల్సరీ ఇట్లానే తీసుకోవాలి. లేదా అంబ్రెల్లాకి మళ్ళీ అంబ్రెల్లానే కట్ చేసుకోవాలి లైనింగ్. అలా అంబ్రెల్లా కట్ చేసుకోవాలంటే మనకి క్లాత్ చాలా ఎక్కువైపోద్ది అండ్ చాలా అతుకులు పడిపోతాయి, మనకి అన్ని ఇబ్బందులు అవసరం లేదు. ఇలా అంబ్రెల్లా ఫ్రాక్కి ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సేమ్ 6 ముక్కల స్టైల్లో కట్ చేసుకుంటే అది అలా వచ్చి కింద లూజ్ ఎక్కువ వస్తుంది, నడుము దగ్గర కుచ్చు కాకుండా ఏం లేకుండా ప్లెయిన్గా నీట్గా బాగుంటుంది. హ్యాండ్స్ ఇక్కడ వరకు పొడవు చేతులు అయితే పెట్టమన్నారు. 25 ఇంచెస్ అయితే హ్యాండ్ పెడుతున్నానండి, ఫుల్ హ్యాండ్ కదా. కొంచెం ఎక్కువే ఉంచాను, 26, 27 అలాగా. ఎందుకంటే చేయి దగ్గర కుచ్చులు కుచ్చులుగా రావాలి కదా, నీట్గా ఉంటుందని చెప్పేసి. చూసారు కదా, హ్యాండ్ ఇలా వస్తుంది. ఇక్కడ కొంచెం టైట్గా పెట్టుకుంటే ఇలా కొంచెం కుచ్చులా వస్తుంది అన్నమాట. ఫైనల్గా ఇది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, డ్రెస్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. నేను చివరి భాగంలో వైర్ వేసి జిగ్జాగ్ అయితే చేస్తున్నాను. సేమ్ మనం ఎలా జిగ్జాగ్ చేసుకుంటామో అలాగే, కాకపోతే చూసారా మీకు వైర్ కనిపిస్తుంది, అదిగోండి వైరు. అలా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని క్లాత్ లాగుతూ ఉండాలి, వైర్నేమో లూజ్గా వదిలేయాలన్నమాట. మీకు ఇప్పటివరకు నేనైతే చూపించలేదని చెప్పేసి నేను జిగ్జాగ్ చేస్తున్నానని చెప్పి చూపించాను. అదిగోండి చూసారా, చక్కగా మెలికలు భలే తిరుగుతుంది జిగ్జాగ్ వైర్ వేసుకుంటే. మీరు కూడా ఎవరైనా కొత్త వారు కావాలంటే ట్రై చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఫైనల్ డ్రెస్ లుక్ అయితే చూసేయండి ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఫుల్ గేర్ చూసారా ఎంత లూజ్ వచ్చిందో. మనం జిగ్జాగ్ వేసేటప్పుడు వైర్ వేసాం కదా, వైర్ కూడా చూసారా ఎంత చక్కగా భలే మెలికలు మెలికలు తిరిగిందనమాట. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.